హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారానికి చాలా విశిష్టత ఉంటుంది. అన్ని మాసాల కంటే ఈ కార్తీక మాసము ఎంతగానో పవిత్రమైనది. అయితే నవంబర్ ఇరవై ఐదవ తారీఖున ఆఖరి కార్తీక సోమవారం రాబోతుంది. కార్తీక మాసంలో వచ్చే చివరి కార్తీక సోమవారానికి మన శాస్త్రంలో చాలా ప్రాముఖ్యత ఉంటుంది. చివరి కార్తీక సోమవారం చేసే పూజల వలన, ఈశ్వరుని అనుగ్రహం వలన జీవితంలో ఎలాంటి కష్టాలున్నా అన్నీ తొలగిపోతాయి. కార్తీక మాసం నెల రోజులు చేసే పూజలు ఒకెత్తైతే చివరి కార్తీక సోమవారం రోజు చేసే పూజలు మరొక ఎత్తు. కాబట్టి ఈ నెల నవంబర్ ఇరవై ఐదవ తారీఖున చివరి కార్తీక సోమవారం రోజున ఈశ్వరుడిని ఎలా పూజించాలి, అలాగే పాటించాల్సినటువంటి నియమాలు ఏంటి అనే పూర్తి విషయాలను గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ చివరి కార్తీక సోమవారం నాడు వేకువజామునే నిద్రలేచి చల్లటి నీటితో స్నానం చేసి బ్రహ్మ ముహూర్తంలో ఇంట్లో పూజని చేసుకోవాలి. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు. కాబట్టి ఈ చివరి కార్తీక సోమవారం రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా నారికేల దీపాన్ని వెలిగించాలి. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేల దీపం అంటారు. ఈ చివరి కార్తీక సోమవారం రోజున ఉదయము ఇంట్లో పూజ చేసేటప్పుడు ఈశ్వరుడికి నమస్కారం చేసుకొని ఒక కొబ్బరికాయను పగలగొట్టి మూడు కళ్ళు ఉండే కొబ్బరి చిప్పలో నువ్వుల నూనెని పోసి ఆరు వత్తులని తీసుకొని రెండు వత్తులను కలిపి మూడు జ్యోతులతో నారికేల దీపం వెలిగిస్తే అంతులేని ఐశ్వర్యం మీ ఇంటికి లభిస్తుంది. ఈ నారికేల దీపాన్ని వెలిగిస్తే మీ జన్మ ధన్యమైనట్లేనని, జీవితంలో ఒక్కసారైనా నారికేల దీపాన్ని వెలిగించాలని వేద పండితులు చెప్తున్నారు. ఈ కొబ్బరి దీపాన్ని వెలిగించలేని వారు రెండు పిండి ప్రమిదలని తయారు చేసి వాటితో దీపారాధన చేయవచ్చు. ఈ చివరి కార్తీక సోమవారం రోజున ఉదయం ఇంట్లో ఇలా పూజ చేసి ఉదయం మొత్తం ఉపవాసం ఉండి సాయంత్రం మళ్ళీ తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకొని శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం ముందర మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపాన్ని వెలిగించాలి. లేదా కనీసం శివాలయంలో ఒక దీపమైనా సరే వెలిగించాలి. ఈ రోజున వెలిగించే దీపాల వలన శివుని సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. శివాలయంలో వెలిగించే దీపాల వల్ల మీ కుటుంబంలో ఉన్నటువంటి కష్టాలన్నీ తొలగిపోతాయి, అనంతమైన పుణ్యం కలుగుతుంది. శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో విభూది ఒకటి. కాబట్టి ఈ కార్తీక సోమవారం రోజున ఎవరైతే విభూతిని పెట్టుకుంటారో అలాంటి వారిని ఆ ఈశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడు. మరీ ముఖ్యంగా ఈ చివరి కార్తీక సోమవారం రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందర రెండు మట్టి దీపాలు వెలిగించాలి. ఈ పవిత్రమైన కార్తీక సోమవారం రోజున నంది కొమ్ముల మధ్య నుంచి ఆ శివయ్యను దర్శించుకున్న వారికి సర్వ పాపాలు తొలగిపోయి జన్మ జన్మల అదృష్టాన్ని పొందవచ్చు. మరీ ముఖ్యంగా ఈ కార్తీక సోమవారం రోజు శివుడికి బిల్వపత్రాలని సమర్పిస్తే ఆ శివయ్య సంతోషించి మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే గన్నేరు పుష్పాలతో శివుడిని పూజించిన వారికి విపరీతమైనటువంటి ధనలాభం కలుగుతుంది. ఈ కార్తీక మాసంలో శివుడికి ఎన్ని పూజలను చేసినా శివలింగానికి అభిషేకం చేయకపోతే మీరు చేసే పూజలకు ఏమాత్రం కూడా ఫలితం ఉండదు. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే శివలింగం పైన చెంబెడు నీళ్ళని పోసి శివుడికి నమస్కారం చేసుకుంటే ఆ ఈశ్వరుడు ఎంతో సంతోషిస్తాడు. ఆవు పాలతో శివలింగానికి అభిషేకం చేస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ సొంతింటి కల త్వరగా నెరవేరాలన్నా, ఏదైనా ఒక భూమిని కొనాలన్నా గరికను నీటిలో వేసి ఆ నీటితో శివలింగానికి అభిషేకం చేస్తే మీ సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. ఈ చివరి కార్తీక సోమవారం రోజున ఆ ఈశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో దర్శనమిస్తాడు. కాబట్టి ఇంతటి పవిత్రమైనటువంటి కార్తీక సోమవారం రోజున శివాలయంలో ఉండే నంది చెవిలో మీ మనసులో ఉన్న కోరికలు చెప్పుకుంటే ఆ కోరికలు తప్పక నెరవేరుతాయని నమ్మకం. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ చివరి కార్తీక సోమవారం రోజున తులసి కోట ముందర దీపం వెలిగించి తులసి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదము లభిస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఈ చివరి కార్తీక సోమవారం రోజున తులసి కోట ముందర దీపాన్ని వెలిగిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. జీవితాంతం డబ్బు కష్టాలు అనేవి లేకుండా ఉంటారు. ముఖ్యంగా ఈ కార్తీక సోమవారం రోజున ఉసిరి దీపాన్ని వెలిగించిన వారికి లక్ష్మీ కటాక్షం తప్పక లభిస్తుంది. అలాగే ఈ కార్తీక మాసం అయిపోయేలోపుగా ఉసిరి చెట్టు కింద తప్పనిసరిగా వనభోజనాలు చేయాలి. ఉసిరి చెట్టులో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటాడు. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్ల కింద వనభోజనాలు చేసిన, ఉసిరి చెట్టు కింద దీపాన్ని వెలిగించిన శ్రీ మహావిష్ణువు యొక్క ఆశీర్వాదంతో సంతోషకరమైనటువంటి జీవితాన్ని పొందుతారు. ఓం నమ శివాయ అనే మంత్రానికి చాలా శక్తి ఉంటుంది. ఈ చివరి కార్తీక సోమవారం రోజున మీ పూజా మందిరం ముందర కూర్చొని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే ఆ పరమశివుడు ఎంతగానో సంతోషించి కోరినన్ని వరాలను ప్రసాదిస్తాడు. శివునికి ఇష్టమైన పూలలో జిల్లేడు పూలు ఒకటి. కాబట్టి జిల్లేడు పుష్పాలతో శివుడిని పూజిస్తే విపరీతమైన ఐశ్వర్యం సిద్ధిస్తుంది. శివకేశవులకు ఇష్టమైన ఈ కార్తీక సోమవారం రోజున నది స్నానం చేస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ రోజున నది స్నానము చేయలేని వారు ఇంట్లో స్నానం చేసేటప్పుడు గోదావరి, గంగా, కృష్ణ, కావేరి ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేస్తే నది స్నానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది.
ఈ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో శివుని అనుగ్రహం సులభంగా పొందాలంటే శివుడికి సాంబ్రాణి ధూపం సమర్పిస్తే కోరినన్ని వరాలను ప్రసాదిస్తాడు. మీ ఇంటి పేదరికం తొలగిపోతుంది. మీ మనసులో ఉన్నటువంటి కోరికలు త్వరగా నెరవేరాలంటే ఈ చివరి కార్తీక సోమవారం ఇంట్లో పూజ చేసేటప్పుడు శివునికి నైవేద్యంగా పాలను కానీ లేదంటే బెల్లం ముక్కని కానీ నివేదిస్తే మీరు ఏది కోరుకున్నా సరే అది తప్పకుండా నెరవేరుతుంది. మరి కొద్ది రోజుల్లోనే కార్తీక మాసం ముగియబోతుంది. కాబట్టి ఈ కార్తీక మాసం ముగిసేలోపుగా కార్తీక పురాణం చదివినా కనీసము విన్నా సరే జన్మ జన్మల పుణ్యఫలం దక్కుతుందని నమ్మకం. ఈ కార్తీక మాసంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు లింగాష్టకం పఠించడం లేదా శివ చాలీసా పారాయణం లేదంటే శివ పంచాక్షరి మహామంత్రమైన ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించడం వలన మీ కష్టాలన్నీ దూరమైపోతాయి. ఈ చివరి కార్తీక సోమవారం చేసే దీపారాధన వలన జన్మజన్మల పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యఫలము సిద్ధిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.